కొత్తగా స్టార్ట్ అయిన Charalapalli Station లోపల ఎలా ఉంది అండ్ దాని ప్లస్లేంటి మైనస్లేంటి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ డీటెయిల్గా తెలుసుకోవచ్చు. ఇది Cherlapalli ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే ఇక్కడ మనకు టికెట్ కౌంటర్ అనేది ఉంటుంది. ఇక్కడ మనము ప్లాట్ఫామ్ టికెట్ కానివ్వండి, మనకు కావాల్సిన టికెట్ తీసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ప్లాట్ఫామ్ టికెట్ అనేది తీసుకోబోతున్నాను. అండ్ ప్లాట్ఫామ్ టికెట్ తీసుకున్న దాని తర్వాత ఇక్కడ ఎంట్రీ నుంచి మనం ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది. సేమ్ ఇక్కడ ఎంట్రీ అయిన దాని తర్వాత మనకు ఒక బ్యూటిఫుల్ అంబియన్స్ అనేది మనకు కనబడుతుంది. కొంచెం పాను పరాకు అట్లా తినే వాళ్ళకు కొంచెం నా రిక్వెస్ట్, ఇక్కడ డర్టీ చేయకండి. అండ్ అలాంటివి ఉంటే కొంచెం మానేసుకోవడం మీకే హెల్త్కి మంచిది. స్టేషన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సో ఇంత బ్యూటిఫుల్ స్టేషన్ అనేది మనకు Secunderabad ని బీట్ చేసే విధంగా ఫ్యూచర్లో Cherlapalli స్టేషనే పెద్ద స్టేషన్ కాబోతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. అండ్ అడ్వాన్స్ టెక్నాలజీతో Charalapalli Station అనేది చేయడం జరిగింది. తొందరలోనే Secunderabad ఒత్తిడిని తగ్గడానికి ఈ బ్యూటిఫుల్ స్టేషన్ అండ్ అడ్వాన్స్ టెక్నాలజీతో తయారు చేసిన Charalapalli Station అనేది Secunderabad కి ఒత్తిడిని తగ్గిస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ వాకింగ్ ఏరియా చూడండి ఎంత ఎక్కువగా ఉందో, వైడ్ రేంజ్లో ఉంది. సో వేరే చూసుకున్నట్లయితే మనకు రెగ్యులర్గా ఉండే సైజ్ కన్నా కొంచెం ఎక్కువ మెంబర్స్ని ఈజీగా ఇది వాక్ నుంచి చేసుకోవచ్చు. అండ్ స్టెప్స్కి ఈజీగా దిగడానికి కూడా స్టెప్స్ కూడా చాలా వైడ్ రేంజ్లో ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మెష్ అనేది క్రియేట్ చేశారు. ఈ మెష్ దగ్గర నుంచి అంటే ఎవరు కూడా తొంగి చూడకుండా స్లిప్ కాకుండా. అండ్ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు లిఫ్ట్ కూడా ఉంది. ఈ లిఫ్ట్ త్రూ ఎవరైనా ఎక్కని వాళ్ళు, కాలు నొప్పిన ఉన్న వాళ్ళు కూడా మన లిఫ్ట్ త్రూ ఎక్కొచ్చు. అండ్ ఇక్కడ ట్రాక్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా మనకు ట్రాక్స్, ఆ ట్రైన్ని చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడ ట్రైన్స్ వస్తూ పోతూ ఉండడం స్టార్ట్ అయిపోయింది. మీకు ఇక్కడ ఇంకో వే కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ వాక్ వే నుంచి మనము ముందుకెళ్ళి ప్లాట్ఫామ్ నెంబర్ నైన్ ఎగ్జిట్ దగ్గర వెళ్ళిన తర్వాత మనం రైట్ సైడ్ తీసుకోవాలి. రైట్ సైడ్ తీసుకున్న వెంటనే ఒక గ్రీన్ పార్క్ అనేది ఉంటుంది. అక్కడ ఇంకో వే అనేది ఉంటుంది. ఇక్కడ మనం టికెట్ తీసుకొని అక్కడ సైడ్ కూడా మనం వెళ్ళొచ్చు. సో అక్కడికి వెళ్ళడానికి ఎలా వెళ్ళాలో అనేది మీకు చూపిస్తాను. ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ దగ్గర నుంచి మనం టికెట్ తీసుకొని ఇలానే స్ట్రేట్గా వెళ్తే మనకి ఇంకో వే అనేది ఉంటుంది. ఇక్కడ మనం పార్క్ కూడా చేసుకోవచ్చు. ఇది private car parking and ఇక చూడండి, ఇక్కడ ప్రైవేట్ ట్యాక్సీ కార్స్ అనేది పార్క్ చేసుకోవచ్చు. ఇది ఆటో పార్కింగ్ అన్నట్టు. ఈ ఆటో పార్కింగ్ తర్వాత ఇక్కడ welcome to Cherlapalli అని ఉంటుంది. ఇక్కడ నైన్ నుంచి వన్ ప్లాట్ఫామ్ వరకు ఉంటుంది. సో మనం ఈ పెద్ద ఎంట్రీ దగ్గర నుంచి ఇక్కడ నైన్త్ ఎంట్రీ లోపలికి మనం వెళ్తున్నాము. ఈ ఇది వేరేదన్నమాట, ఇది కూడా వైడ్గా ఉంది. సో ఇక్కడ చూడండి, నైన్ నుంచి వన్ వరకు ఇక్కడ ట్రైన్ మన భోగి ఇస్పెటేసి వచ్చి దాని తర్వాత చేంజ్ అవుతుంది కదా, ఇంజన్ చేంజింగ్ స్టేషన్ అన్నట్టు. అండ్ దాని పక్కన ఉంది కదా, అక్కడ మొత్తం కూడా ట్రైన్ రిపేరింగ్ అవన్నీ కూడా సెట్ చేస్తారు. ఈ సర్వీసింగ్ అనేది కనబడకుండా ప్లాస్టిక్ షీట్ అనేది ఇచ్చారు. అండ్ స్టెప్స్ కూడా చూడండి ఎంత వైడ్ రేంజ్లో ఉంది. అండ్ ఒక సైడ్ స్టెప్స్, ఒక సైడ్ ఎస్కలేటర్ అనేది పెట్టిండ్రు. ఒక ట్రైన్ అనేది వచ్చింది, ఆ ట్రైన్ అండ్ పక్కన ఇంకో భోగి ఉంది. చూడండి ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వర్డ్స్, చాలా డేంజరస్ అన్నట్టు. అందుకే ఇక్కడ మెష్ అవన్నీ కూడా ఇచ్చారు. అండ్ ఒక ట్రైన్ అనేది వస్తుంది. నాకు ఇప్పటి వరకు ట్రైన్ని చూస్తే పెద్దగా వెళ్ళాలనిపించదు, కానీ ఈ స్టేషన్ చూసిన దాని తర్వాత ట్రావెలింగ్ చేసే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అండ్ మీరు కూడా ట్రావెలింగ్ చేయాలనుకుంటున్నారా, అసలు ఎక్కడికి వెళ్ళారు రీసెంట్గా అనేది కూడా కమెంట్ చేసి నాకు చెప్పండి. అండ్ ఈ ట్రైన్ కాదు, ఇది ఒక గూడ్స్ ట్రైన్ అనేది చాలాసేపు ఉంది, నేను కట్ చేశాను. సో ఇది వాక్వే నుంచి మనం ఎండ్కి వచ్చేసినట్టు. సో ఇది మాత్రం ప్లాట్ఫామ్ నంబర్ వన్కి తీసుకెళ్తుంది. నైన్ నుంచి మనం వన్కి వచ్చేసాము. ఇక్కడ మనకు ఇంకో టికెట్ కౌంటర్ అనేది కూడా ఉంటుంది. సో ఒక గూడ్స్ ట్రైన్ వచ్చింది కదా, అది అక్కడ ఆగింది. ఇది టికెట్ కౌంటర్ అన్నట్టు. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్ళి సో మళ్ళీ ప్లాట్ఫామ్ నంబర్ వన్ ఇంకో దానికి కూడా మనం ఎక్కొచ్చు. సేమ్ ఇప్పటిదాకా మనం అక్కడ చూసాం కదా ఎగ్జిట్ నుంచి. సో అక్కడికి ఇది లింక్ చేస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది, అదే వైడ్ రేంజెస్. సో నాకు మ్యాక్సిమం నచ్చింది ఏంటంటే పైకి వెళ్ళినా కూడా ఇంత ఏరియా అనేది ఇవ్వడము చాలా ప్లస్. ఎందుకంటే దగ్గర దగ్గర మనం చూస్తూ ఉంటాం కదా, వేరే ముంబైలో అక్కడ ఇక్కడ స్టేషన్స్లో చూస్తే అసలు ఇంత రేంజ్ అనేది ఉండదు. సో ఒకరికొకరు నూక్కుంటూ వెళ్ళడము అసలు కష్టంగా అవుతుంది. సో ఇంత ఫ్రీగా ఉంటే ప్యాసింజర్స్కి ఈజీగా ఉంటుంది. చూడండి, ఈవెంట్ అయినందుకు మొత్తం థింగ్స్ అన్నీ కూడా చిందర వందరగా చెత్త చెత్తలా కనబడుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటి అంటే, ఇదే కాదు, ఇది ఎలా అయినా క్లీన్ అవుతుంది అనుకోండి, బట్ ఫర్దర్గా స్టేషన్ అనేది బ్యూటిఫుల్గా నీట్గా ఉండాలి అనుకుంటే కైని, గుట్కా, పాన్, తంబాకు నోట్లో వేసుకొని దాని తర్వాత ఎక్కడ పడితే అక్కడ ఉంచే వాళ్ళను ఫస్ట్గా ఎంట్రీ అప్పుడే చెక్ చేసి వాళ్ళని ఎంట్రీ కాకుండా అండ్ మౌత్ వాష్ చేయించేసి ఎంట్రీ చేపించడము, అండ్ అలాంటి ఎంట్రీ అనేది బ్యాన్ చేయడము, దాని ద్వారా ఇలాంటి మంచి స్టేషన్స్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ దీనికి ఒక స్ట్రిక్ట్ యాక్షన్ అనేది ఒకవేళ ఉంచినట్లయితే హెవీ ఫైన్స్ అనేది పెట్టడము, మన దగ్గర కూడా అవేర్నెస్ అనేది ఉండాలి. ప్లస్ గవర్నమెంట్ ఒక్కటే కాదు ఈ బాధ్యత అనేది నేను అనుకుంటున్నాను. అండ్ మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ని కూడా షేర్ చేయండి. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And don't forget to subscribe for more interesting videos. Next దేని మీద చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కమెంట్ చేయండి. Bye bye.